దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు రావడానికి అంత ఆరోగ్యం ఆ, సహకరించలేదు. అయినప్పటికీ కూడా వారి మెసేజ్లో ఒక మాట చెప్పారు ఒక మాట చెప్పారు. మా ప్రియమైన మేజర్ సాల్మన్ రాజు గారు తప్పకుండా ఈ కార్యక్రమానికి రామనగానే ఆ మాట నన్ను ఆకర్షించింది. ఆ బాగు యోగు అనేది పక్కన పెడదాం, ముందు దేవుని మందిరానికి వెళ్దాం. ఈరోజు అయ్యగారు నన్ను ప్రేమతో పిలిచారు కాబట్టి దేవుని మందిరానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. మిమ్మల్ని అందరిని చూడటం సంతోషం. అలాగే మన మధ్యలో బూసి శశి దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక రెండు సార్లు వారి సంఘంలో కలుసుకున్నాం సింగనగర్లో. అభిమానం, మీరు మాట్లాడుతున్న మాటలు సంఘాన్ని స్థాపించినప్పుడు కష్ట సుఖాలు చెప్పినప్పుడు ఎంతో ఆ దేవునికే మహిమ కలిగించే మాటలు మీరు మాట్లాడారు. దేవునికే మహిమ, ఘనత, దైవజనుడు ప్రార్థన, కన్నీటి ప్రార్థన, మోకరించి ఆ మీ కష్టాల్లో సుఖాల్లో ప్రార్థన చేసి మీతో కలిసి ఆ దేవుని కనపరిచి ఇలాంటి సంఘాన్ని కట్టి ఆశీర్వాదకరంగా నడిపిస్తూ ఉన్నందుకు వారిని ప్రత్యేకంగా ఇన్ని సంవత్సరాలుగా దేవుడు నడిపిస్తున్నందుకు వారిని, వారి పరిచర్యను, అయ్యగారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు వారిని, వారి పరిచర్యను, సంఘాన్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసా ఆరాధిస్తూ బ్రతికేస్తాను.
ఉంటానయ్యా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
వచ్చిన వాళ్ళు కలిసి పాడండి.
రాజా నీ సన్నిధిలోనే
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ
మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండగా ఆరాధించుకునే విలువైన అవకాశం నీ సన్నిధానములో సంపూర్ణ
సంతోషం.
ఆరాధించుకునే విలువైన అవకాశం కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి ప్రత్యేకించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును.
నేనుండలేనయ్యా,
నే బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే ఉండలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే
ఉంటానయ్యా,
మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా.
కార్యాలను గుర్తు చేసుకుని ఆ గొప్ప తరుణాన్ని దేవుడు అనుగ్రహించాడు. అందుకనే దావీదు భక్తుడు కృతజ్ఞతాభావంతో ఒక మాట చెబుతా ఉన్నాడు. మనందరికీ తెలిసిన మాట నూట మూడో కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. Forget not his benefits. ఆయన చేసిన ఉపకారాలు అన్ని ఇన్ని కాదు. తొలి దినం మొదలుకొని ఈ దినం వరకు, ఈ మందిరం ప్రారంభించినది మొదలుకొని ఈ దినం వరకు ఆయన కాపుదల, ఆయన భద్రత, ఆయన తోడు మనకుంది. అందుకనే ఇద్దరు ముగ్గురు లేచి మాట్లాడుతూ ఉన్నప్పుడు సంఘ ప్రారంభం ఇలా ఉందండి, సాగుతున్నప్పుడు ఇలా ఉంది, దైవజనులు మమ్మల్ని ఇలా పెంచారు, పెద్ద చేశారు, ఈ మంచి మందిరంలో దేవుని స్తుతించే గొప్ప ధన్యత దేవాది దేవుడు మాకు ఇచ్చాడు అని మరి సాక్ష్యాన్ని వ్యక్తపరిచినప్పుడు దేవునికి మహిమ, ఘనత, ప్రభావం. అయ్యగారు అమ్మగారు ఉన్నప్పుడు ఎంతో సేవ కష్టపడి, ఈ రోజుల్లో కూడా ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా ఆయన సేవ ఏమారకుండా చేస్తా ఉన్నాడు. ఆ ఒక్కరే ఉన్నప్పటికీ కూడా దేవుడు వారిలో ఒంటరి అయిన వాడు పది వందలు ఉన్నట్టు దేవుడు వారికి మంచి మనసునిచ్చాడు. ఏ కూటం పెట్టినా కనీసం ఆ వారితో ప్రేమగా మాట్లాడి భోజనం పెట్టకుండా పంపించడు. మేము చాలా ఆశ్చర్యపోతూ ఉంటాం. నేను రెండు మూడు సార్లు కలుసుకున్నా దైవజనుడికి ఇంత శ్రద్ధ, ఇంత అభిమానం ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని ప్రేమ ఇది. కనుక వారిలో ఉన్న మంచి మనసును బట్టి, దేవుని పరిచర్యలో సాగుతున్న విధానాన్ని బట్టి మరొకసారి దేవుని స్తుతిస్తా ఉన్నాం. దావీదు భక్తుడు తన జీవితంలో గొప్ప మక్కువ ఉంది. దేవుని మందిరము ఎడల, దేవుని స్తుతించడం ఎడల, దేవుని ఘనపరచడం ఎడల, దేవుని ఆరాధించడం ఎడల. ఆయన చక్రవర్తి, ఆయన మహామహుడు, అన్ని హంగులు కలవాడు దావీదు. గొర్రెల కాపరి నుంచి గొప్పవాడైన వాడు, ఒక ఉన్నత స్థానానికి వెళ్ళిన వాడు. దేవుని పిలుపు మేరకు, దేవుని ఆశీర్వాదం, అభిషేకము మేరకు ఉన్నత స్థితిలో ఉండి కూడా ఆయన ఆరాధిస్తా ఉన్నాడు. మనం పేద స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు మనల్ని గొప్ప చేసి ఆశీర్వదించాడు. అయితే దావీదు జీవితంలో ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుని మందిరాన్ని, దేవుని స్తుతించడం మర్చిపోలేదు ఆయన. దేవుని మందిరాన్ని కట్టడానికి తన జీవితంలో ఒక ఉన్నతమైన ఆశ్చర్యకరమైన దీవెనతో కూడిన బహుమానం ఇచ్చేవాడు ఆయన. ఈ ద్వితీయోప ఆ మూడవ వచనం చదవండి.
మరియు మరియు నా దేవుని మందిరం మీద
నా దేవుని మందిరము మీద
నాకు కలిగి ఉన్న మక్కువ చేత.
ఆ చాలు మాకు, మా అక్కడ ఉండండి. నా దేవుని మందిరము మీద నాకు గల మక్కువ అనే మాట ఒకసారి గుర్తు చేసుకుందాం. తను రాజైనప్పటికీ కూడా దేవుని మందిరం మీద తనకున్న మక్కువ, ఇష్టము, లేకపోతే ప్రేమ, అభిమానము, అదే ఇంట్రెస్ట్ అంటాం. దేవుని మందిరము, దేవుని మందిరము. చాలా మంది దేవుని మందిరం ఎడల మక్కువ చూపించరు. దావీదు భక్తుడు తన జీవితంలో దేవుని మందిరం ఎడల నాకున్న మక్కువ చేత మాట్లాడుతూ నా సొంతగా దేవుని కార్యక్రమాలకి ఇవి చేస్తున్నాను అని మాట్లాడాడు. నా సొంతగా, నా ఇష్టపూర్వకంగా, నాకున్న వాటిలో. ఇక్కడ ఒక తల్లి మాట్లాడుతూ, మా ఇంటికి అయ్యగారు అని పిలిచేవాళ్ళవి, ఆ కష్ట సమయాల్లో కూడా మాతో కలిసి ఉండేవాళ్ళు, ఆయన కలిసి భోజనం చేసేవాళ్ళు, ఆ ప్రార్థన చేసేవాళ్ళు అని చెప్తున్నప్పుడు నిజంగా మనకున్న దానిలో దేవుని మందిరం ఎడల, దేవుని ప్రజల ఎడల, దేవుని సేవకుల ఎడల మక్కువ, అభిమానం ఎంతమందికి ఉంది, ప్రేమ ఎంతమందికి ఉంది? దావీదు భక్తుడు తన జీవితంలో నాకున్న దేవుని మందిరం ఎడల మక్కువ, ప్రేమ అని చెప్తా ఉన్నాడు. దేవుని మందిరం ఎడల ఇష్టత చూపించాలి, ప్రేమ చూపించాలి. అప్పుడే దేవుని మందిరం ఆశీర్వదించబడుతుంది, దేవుని మందిరంలోకి వచ్చిన మనం దీవించబడతాము అనే మాట మరోసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే మాటలో పన్నెండు వచనం చదవండి, పన్నెండు పదమూడు వచనాలు. దేవా మీకు వందనాలయ్యా, మీకు స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా, అన్ని ఇచ్చిన వాడవు నీవే. ఆ పన్నెండు పదమూడు వచనాలు చదువుతుంటే ఐశ్వర్యము, ఘనత, గొప్పతనము మనకున్న సమస్తము ఆయన ఇచ్చాడు. అందుకనే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు. ఆ మొదటి స్థితి నుంచి ఇప్పటి స్థితి వరకు హెచ్చించి గొప్ప చేశాడు. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు, వందనాలు చెల్లించే ధన్యత ఈ రాత్రి పూట మనందరం కలిసి చేసుకుంటూ ఉన్నాం. దావీదుకున్న మనస్సు నీకు నాకు ఉంటే అది ఆశీర్వాదం, మక్కువ. ఇంకా ఒక మాట గుర్తు చేస్తాను నేను. ఆ ఒకటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం ఒకసారి.
సత్యము కానంత
తూచ శక్యము కానంత విస్తారమైన ఇత్తడిని ఇనుమును సమకూర్చి ఉన్నాను, మ్రానులను రాళ్లను కూర్చి ఉంచితిని, ఇంకనూ సంపాది సంపాదించుదువుగాక.
ఇనుమును సమకూర్చి ఉన్నాను, మ్రానులను రాళ్లను కూర్చి ఉంచి తిని, నీవు ఇంకనూ సంపాదించుదువుగాక.
హల్లెలూయా. లారీలు లారీలు బంగారం అంట, లారీలు లారీలు వెండి, తర్వాత ఆ ఆ ఇత్తడి ఇనుమైతే తూచ శక్యము కానంత కూర్చిపెట్టాడు దేవుని మందిరం కట్టడానికి. ఆయనకి అవకాశం కుదరలేదు దేవుని మందిరం కట్టడానికి. సొలొమోను మందిరం కట్టించాడు. మందిరం కట్టించిన తర్వాత ఆయన ఒక మాట చెప్తున్నాడు, ఆకాశ మహాకాశములు పట్టని ఆశ్చర్యకరుడైన దేవా, ఈ మందిరం ఏ పాటిదయ్యా?
దేవునికి స్తుతులు చెల్లిస్తా ఉన్నాడు. కృతజ్ఞతాభావం వందనాలతో కూడింది మన జీవితంలో దేవుని మందిరము ఆశీర్వాదం. ఇక్కడ సోదరుడు మాట్లాడుతూ దేవుని మందిరం ఎలాంటిదో, ఆ మందిరములో దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడో, తెగులొచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా పాపక్షమాపణ కోసం పరిగెత్తుకుని దేవుని మందిరంలో కూర్చోవాలి, దేవుని మందిరము విలువైంది, ఆశీర్వాదకరమైంది అని మాట్లాడుతూ వచ్చాడు. నిజంగా దేవుని మందిరం ఆశీర్వాదకరమైంది. చెన్నైలో ఒకరోజు నేను ఇట్లా బోధ చేస్తా ఉన్నా. బోధకు ముందు ఆ విజయవాడ నుంచి మా అమ్మాయి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. మాట్లాడే ముందు, వాక్యం చెప్పడానికి ముందు, డాడీ నా పరిస్థితి ఏం బాగలేదు, చాలా ఇబ్బందిగా ఉంది, చాలా కష్టంగా ఉంది, ఇంట్లో భార్య భర్తల మధ్య చాలా వేదనగా ఉంది, ఏం జరుగుందో అర్థం కాలేదు, నేను బయలుదేరి మద్రాస్ వచ్చేద్దాం అనుకుంటున్నానని ఏడుస్తూ ఫోన్ చేసింది. ఒక వాక్యం చెప్పడానికి ఒక ఐదు నిమిషాల సమయం ఉంది. అప్పుడు వెంటనే అదే కృపాపీఠం దగ్గర మోకరించి ప్రార్థన చేశా, ప్రభువా వాక్యం అయిపోయేటప్పటికి మళ్ళా నా కూతురు దగ్గర నుంచి ఫోన్ రావాలి, అంతా సమస్య పోయింది, మేము బాగానే ఉన్నాము, నేను రావట్లేదు డాడీ అని ఫోన్ చేయాలి అని మోకరించి అప్పటి కృపాపీఠం దగ్గర ప్రార్థన చేశా. దేవుని మందిరంలో ప్రార్థన చేశాను. ఒక ఐదు నిమిషాలు నిలబడి వాక్యం చెప్పి హాఫ్ అన్ అవర్, ఆ తర్వాత మళ్ళా కూర్చున్నా. ప్రార్థన అయిన తర్వాత మళ్ళీ ఫోన్ వచ్చింది. ఏమైతే అనుకున్నారో దేవుని సన్నిధిలో అది నెరవేర్చాడు దేవుడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని కనపడదాం.
దేవుని స్తోత్రం.
ఎంత గొప్ప దేవుడు మన దేవుడు.
అవును.
దేవుని మందిరం అలాంటిది. దేవుని మందిరం ఆశీర్వదించబడింది. శృంగారమనే ఆ ఆ గుమ్మం దగ్గర, దేవాలయం గుమ్మం దగ్గర గుడ్డివాడు కూర్చున్నప్పుడు, పేతురు యోహాను వచ్చినప్పుడు వెండి బంగారాలు మా యొద్ద లేవు కానీ నజరేయుడైన యేసు పేట లేచి నడువు అనగానే లేచి సంతోషంగా నడిచి గంతులు వేసి దేవుని మందిరంలో ఆరాధించాడు.
దేవాలయం.
దేవుని మందిరం అలాంటిది. కష్టమా, దుఃఖమా, వ్యాధ, సమస్య, ఆర్థిక బాధ, లేకపోతే రకరకాలైన సమస్యల, వాటన్నిటినీ తీర్చడానికి దేవుని మందిరం, దేవుని మందిరములో దేవుడున్నాడు. ఎక్కడైనా దేవుడు ఉన్నాడు, కానీ దేవుని మందిరం ఒక ప్రత్యేకమైంది. మనం కూడా దేవుని మందిరమే. మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? మీరు విలువ పెట్టి కొనబడిన వారు అని కొరింథీ పత్రికలో మనం చదువుతా ఉన్నాం. కనుక దేవుని మందిరం ఆశీర్వదించబడింది. ఒక మాట నేను గుర్తు చేసి ముగిస్తాను. ఆ మాట చూడండి ఒకసారి. అరవై ఐదో కీర్తన, అరవై ఐదో కీర్తన నాలుగు వచనము ఆరో వచనం ఒకసారి చదవండి. దేవుని
మందిరములలో నివసించినట్లు
నీ ఆవరణములలో నివసించున్నట్లు
నీవు ఏర్పరచుకొని చేర్చుకొని వాడు ధన్యుడు.
ధన్యుడు,
నీ పరిశుద్ధాలయము చేత,
నీ పరిశుద్ధాలయము చేత,
నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. అది మన నిరీక్షణ. దేవుని మందిరములో ఒక తృప్తి, దేవుని మందిరములో ఆశీర్వాదము, దేవుని సేవకుల మాటలో ఒక విలువ. కనుక దేవుడు దేవుని మందిరములో ఉండి నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. అందుకని లోపలికి వెళ్ళే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని మందిరం మర్చిపోవద్దు. నెహెమ్యా గ్రంథం పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో ఒక మాట అందరూ చెప్తా ఉన్నారు, మేము మా మందిరమును విడిచిపెట్టము. హల్లెలూయా.
హల్లెలూయా.
మేము మా మందిరమును విడిచిపెట్టము. మనందరం కూడా అదే వాగ్దానం చేస్తూ సాగిపోవాలని యేసుక్రీస్తు మనందరి కోసం తన శ్రమ మరణం ద్వారా మనకిచ్చిన రక్షణ, మనకిచ్చిన ఒక గొప్ప నిరీక్షణ, పరలోక నిరీక్షణ. ఆ నిరీక్షణలో సాగిపోదాం. ఆయన రక్తంతో మనల్ని కడిగి ఆయన బిడ్డలుగా చేసుకుని, ఆయన మందిరంగా చేసుకుని, మన హృదయములో ఆయన వాస వాసం చేసుకుని, మనమే ఆయన మందిరంగా ఉండి అనేకులకు ఒక మాదిరిగా దీవెనకరంగా ఉండాలని జ్ఞాపకం చేస్తూ దేవుడు మనల్ని, మన మందిరాన్ని, మన కుటుంబాల్ని, దైవజనుల్ని ఆశీర్వదించి నడిపించును గాక. దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరొకసారి దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు. Thank you so much.
Thank you అయ్య గారు, చాలా సంతోషం. అమ్మగారితో పాటు వచ్చి మా సంఘాన్ని దర్శించి చక్కని పాట పాడి కొన్ని మాటలు తెలియజేసినందుకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. జయమా ర-.